బాపట్ల జిల్లా అద్దంకి పట్టణంలో ఈ నెల 17వ తేదీన జానపద కళాపీఠం రజతోత్సవాలు ఘనంగా నిర్వహించనున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఈ మేరకు పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ ఉబ్బా దేవపాలన, విద్వాన్ జ్యోతి చంద్రమౌళి, ధర్మవరపు శ్రవణ్ కుమార్లు మీడియాతో మాట్లాడుతూ జానపద కళాపీఠం స్థాపించి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రజతోత్సవాలు చేస్తున్నట్లు తెలిపారు. ఈ నెల 17న ఉదయం పలు యూనివర్సిటీల్లో ఉన్నటువంటి ఆచార్యులతో చర్చా వేదిక ఉంటుందని, అనంతరం సాయంత్రం అద్దంకి పట్టణంలో ర్యాలీ, డప్పు నృత్యాలు మొదలగు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, విద్యావేత్తలు, సామాజిక కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
జానపద కళాపీఠం స్థాపించి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో రజతోత్సవాలని నిర్ణయించాము. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా ఆహ్వానం పలుకుతా ఉన్నాము. ఉదయం పూట సెమినార్లు, చర్చా వేదికలో బౌద్ధము, జానపదం అనే అంశాలపైన లబ్ధప్రతిష్ఠులైనటువంటి యూనివర్సిటీస్లో ఆచార్యులు ఉండేటువంటి వాళ్ళు వస్తారు. దాని గురించి చర్చా వేదికలో మన వాళ్ళు ఉపన్యసిస్తారు. తర్వాత సాయంకాలం ర్యాలీ ఉంటుంది. ఆ ర్యాలీలో డప్పు విన్యాసాలు, సంప్రదాయ నాట్యాలు, కోలాటాలు జరుగుతూ ఉంటాయి. సాయంకాలం 7 గంటల నుంచి సభ ప్రారంభమవుతుంది. మా యొక్క కోశాధికారి శ్రవణ్ కుమార్ గారు, అలానే ప్రధాన కార్యదర్శులు చంద్రమౌళి మాస్టర్ చెప్పినట్లుగా ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా రాష్ట్రేతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఆ వేదికల పైన సన్మానాలు అందుకున్నారు. జేవీ తిరుమలరావు గారు, కళ్యాణరావు గారు, ఆనందన్న గారు, ఇటువంటి ప్రముఖులైనటువంటి అందరూ కూడా విచ్చేసి ఉన్నారు. కాబట్టి ఉడతా భక్తిగా అందరూ కూడా, సభ్యులందరూ కూడా సహాయ సహకారం అందిస్తూ ఉన్నారు. ఆర్థికముగా చేదోడు వాదోడుగా అందరూ కూడా మన బిడ్డలాగానే సహకరిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో భవిష్యత్తులో కూడా ఈ జానపద కళాపీఠం కొనసాగాలని చెప్పని ఆకాంక్షిస్తున్నాము. ఈ సందర్భంలో మరి చిన్నవాళ్ళు కూడా విజ్ఞప్తి ఏమిటంటే, ఎవరైనా సరే ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు, ఉత్సాహం కలిగిన వాళ్ళు, జానపద కళల పట్ల ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు భవిష్యత్ కార్యక్రమాలను చేపట్టాలని చెప్పని మనసారా కోరుకుంటా ఉన్నాము. అంటే పెద్దవాళ్ళం అయిపోయాం కాబట్టి దాన్ని కూడా ఆలోచన చేస్తారని చెప్పని రేపు సఫలం అయిన తర్వాత ఆ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ సందర్భంలో ప్రజానీకం అందరూ కూడా విచ్చేసి ఈ జానపద కళాపీఠం యొక్క కార్యక్రమాలు తమగా భావించి ఆశీస్సులు పలకాలని చెప్పని ఆకాంక్షిస్తూ అందరికీ ఆహ్వానం పలుకుతా ఉన్నాం ప్రజానీకానికి. సెలవు. జై.
1998లో జానపద కళల పరిరక్షణ, జానపద కళాకారుల జీవిత గమనాన్ని పరిశీలించడానికి జానపద సాహిత్యాన్ని అక్షరబద్ధం చేసి దాన్ని ఒక శాశ్వత అజరామరమైనటువంటి విధంగా గ్రంథస్థం చేయడానికి మొట్టమొదట దీనికి అడుగులు వేసినటువంటి జ్యోతి చంద్రమౌళి మాస్టర్ గారు మరియు ఉబ్బా దేవపాలన మాస్టర్ గారి యొక్క సారథ్యంలో ఈ యొక్క కళాపీఠం ఏర్పడటం జరిగింది. నాటి నుంచి నేటి వరకు జానపద కళా సాహిత్యంలో రాష్ట్రంలో లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి సుసంపన్నం చేసినటువంటి ఎంతో మంది జానపద సాహితీవేత్తలకి, కళాకారులకి మరియు కళాభిమానులకి ఎందరినో వివిధ స్మారక పురస్కారాలతో సత్కరించుకోవడం జరిగింది. ఈ 25 సంవత్సరాల వేడుకలు అంగరంగ వైభవంగా జరగాలనేటువంటి ఉద్దేశంతో మరి కాటమరాజు కథల్ని 300 కథల్ని అద్భుతమైనటువంటి సాహిత్యంలో అక్షరీకరించినటువంటి తంగిరాల వెంకట సుబ్బారావు గారి పేరు మీద ఈ యొక్క వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క వేదిక మీద మరి జానపద శ్రీరాములు గారి ఆచార్య జ్యోతి శ్రీరాములు గారి స్మారక కళా పురస్కారాన్ని, అదేవిధంగా గుర్రం జాషువా గారి స్మారక కళా పురస్కారాన్ని, మారెడ్డి వెంకటరెడ్డి గారి స్మారక కళా పురస్కారాన్ని, అదేవిధంగా రుద్రయ్య గారి పురస్కారాన్ని కూడా అందించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటూ జానపద కళాపీఠానికి వందనాలు సమర్పించుకుంటున్నాను.
అందరికీ శుభాభినందనలు. జానపద కళాపీఠం 20 సంవత్సరాలు పూర్తి చేస్తుంది కాబట్టి ఈ సంవత్సరము రజతోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాము. అయితే ఈ కార్యక్రమానికి మొదట ఉదయం పూట బౌద్ధము జానపదాల మీద ఉపన్యాసాలు ఉంటాయి. మళ్ళీ సాయంత్రం 3 గంటల నుంచి ఇక్కడ మనకి జానపద కళాకారులైనటువంటి డప్పు విన్యాసాలు, కోలాటం వాళ్ళ యొక్క ర్యాలీ నిర్వహిస్తూ ఉంటాం. తర్వాత 7 గంటల కార్యక్రమం ప్రారంభమవుతుంది. రాష్ట్రంలోని ప్రముఖమైనటువంటి 5 మందికి సన్మానాలు జరుగుతూ ఉంటాయి. తర్వాత సాంస్కృతిక కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం కాబట్టి అందరూ కూడా ఈ సంవత్సరం వచ్చేసి అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేసి దీపం చేయాలని కోరుకుంటూ ఉంటాము అని చెప్పి మీ అందరు కూడా ఆహ్వానిస్తూ ఉన్నాము.